దారా శివ, వెళ్దాం. ఆ? ఏమైంది? చాలా దీనికే ఉందా? Z D A plus తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు. డీజిల్ పెంచిన? రైట్. జై శ్రీ మహాకాల్. నువ్వు ఆ కార్లో వస్తావా? పా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సిక్స్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడే ఇంటి ముంగట వెహికల్ స్టార్ట్ చేసుకున్నా. అయితే రేపు ఉదయం సిక్స్ థర్టీకి ఫ్లైట్ ఉంది. మనకు యూట్యూబ్లో మన వీడియోస్ చూసి గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా మాచర్ల నుండి ఒక కస్టమర్ డబ్బులు పంపించిండు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. అయితే వాళ్ళు పేమెంటు ఈ బండికి కొంచెం లోన్ అమౌంట్ ఉండే, అది లోన్ క్లోజ్ చేసినాం. లోన్ క్లోజ్ చేసినాకనే ఆ సార్ బండి తీసుకుపోతా అన్నాడు. అయితే ఈరోజు నేను రేపు మార్నింగ్ ఇట్లా ఢిల్లీ వెళ్తున్నా సార్ అంటే వాళ్ళు రేపు వస్తా అన్నారు. వాస్తవానికి రేపు వచ్చి వెహికల్ తీసుకుపోతా అన్నారు. కానీ నేను రేపు ఢిల్లీ పోతున్నా సార్ అంటే, మరి ఒక పని చేయండి సార్, మేము డైరెక్ట్ హైదరాబాద్ వచ్చేస్తాం, మీరు ఆ వెహికల్ తీసుకొచ్చి నాకు హైదరాబాద్ హ్యాండ్ ఓవర్ చేయమన్నాడు. సరే అని చెప్పిన. అట్లనే ఇంకొకటి హైదరాబాద్ వాళ్ళు వోక్స్ వ్యాగన్ వెంటో, ఇప్పుడు ముంగట పోయే వెహికల్ అదే, అది కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ మోడలు, అది కూడా అమ్ముడు పోయింది. ఈ బండి ఆ బండి రెండు బండ్లు చిన్న తమ్ముడు నేను వెళ్తున్నాం. రిటర్న్లో రేపు ఆ బండి అక్కడ ఇచ్చిన తర్వాత ఒకటి వ్యాగనార్ ఉంది, అది మనకు రిటర్న్లో మా తమ్ముని ఫ్రెండ్ ఉన్నాడు భద్రయ్య అని, ఆ బండి తీసుకొని అతడు రిటర్న్ అవుతాడు. మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మమ్మల్ని డ్రాప్ చేసి ఈ కస్టమర్లకు మనం జగిత్యాల నుంచి వెహికల్ తీసుకుపోయి అప్పచెప్తున్నాం. ఇది two thousand sixteen model Maruti Ciaz Z A plus, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్, అంటే తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, టాప్ ఎండ్ మోడల్.
లీటర్కు ఇరవై రెండు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది బండి. సారు సేమ్ వాళ్ళకు ఇదే వెహికల్ ఇట్లాంటిదే త్రిబుల్ జీరో ఫైవ్ నెంబర్ ఉన్న బండి ఉంది వాళ్ళకి. అందుకోసమే ఆ సారు ఈ బండి వీడియో చూడంగానే నెంబర్ అడిగిండు మనని. నెంబర్ చెప్పంగానే అడ్వాన్స్ పంపించేసిండు. అడ్వాన్స్ పంపించిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ వరకు బండి షెడ్లోనే ఉంది. మన షెడ్ ఇక్కడికి వెళ్ళి రైట్ నుంచి మనకు కనబడుతుంది ఈ రోడ్డు. ఈ రోడ్ నుంచి చూస్తే ఇది కరీంనగర్ జగిత్యాల రోడ్డు. ఈ రూట్లో మనకు ఒక్క నిమిషం మీకు షెడ్ కూడా చూపెడుతుంది ఇక్కడికి వెళ్ళి. చాలామంది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతుర్రు, అన్న మేము ఇక్కడ ఉన్నాం, మన అడ్రస్ కరెక్ట్ మాకు ఐడియా వస్తలేదు అని. నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తా ఉంటా, అన్న మాది Maruti showroom opposite teachers colony Dharur అని. అరే జస్ట్ మిస్ కుక్క. ఇక్కడ నుంచి చూస్తే మీకు అక్కడ దూరం లైట్లు కనబడుతున్నాయి. మీకు నేను జూమ్ చేసి చూపెడతా. అక్కడ సింగిల్గా లైట్ కనబడేది మన షెడ్డే. అక్కడ ఒక తాటి చెట్టు బ్యాక్ సైడ్ లైట్ కనబడేది మనదే. ఇక ఈ లైట్ షెడ్ మనది, పెద్ద పెద్ద లైట్లు ఆ షెడ్ మనది. ఇక్కడ ఇక్కడ నుంచి ఈ బైపాస్ నుంచి మనం రైట్ తీసుకుంటే సీదా షెడ్ కాడికి పోతాం. అయితే ఈ సార్ వాళ్ళు హైదరాబాద్ వచ్చి వెహికల్ తీసుకుంటా అన్నారు, పేమెంట్ మొత్తం అయిపోయింది. అయితే ఇది టీఎస్ రిజిస్ట్రేషన్, కానీ సార్ వాళ్ళకి హైదరాబాద్లో ఇల్లు ఉంది. ఎక్కువ ఆంధ్ర తెలంగాణ సంబంధాలు హైదరాబాద్లో చాలామంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది బైపాస్ రోడ్డు, సో దానివల్ల వాళ్ళకు ఇబ్బంది లేదు. గుద్దుకున్నాడు, బాగా తాగినట్టున్నారు. సీసీ కూడా వాళ్ళ పేపర్ కూడా వచ్చింది. రెండు బండి ఉన్న పేపర్ తీసుకుపోయి ఈరోజు వాళ్ళకి అప్పచెప్పుదామని మేము కూడా ఎట్లా శంషాబాద్ పోతున్నాం. రెగ్యులర్గా అయితే మనం బస్ ఎక్కుతాం. ఇక బస్ ఎక్కి పడుకున్నామంటే టెన్షన్ ఫ్రీ, మంచిగా నిద్రపోతాం. ఎయిర్పోర్ట్ రాగానే ఎయిర్పోర్ట్లో లేచి మళ్ళీ ఎయిర్పోర్ట్లో ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయినామంటే మళ్ళీ ఒక రెండు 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 గంటలు ఫ్లైట్లో నిద్రపోతాం. ఎయిర్పోర్ట్లో అక్కడ ఢిల్లీలో దిగినామంటే లొకేషన్ కాడికి వెళ్ళిపోయి వెహికల్ తీసుకొని అక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. ఈ ట్రిప్లో మూడు వెహికల్స్ ఉన్నాయి సార్. ఒకటి ఎక్స్యూవీ, ఒకటి మారుతి ఎస్ క్రాస్, ఒకటి ఎర్టిగా సెవెంటీన్ మోడల్. మూడు వెహికల్స్ తీసుకొస్తాం. ఇంకా వీలైతే ఏదైనా మనకు రీజనబుల్ రేట్లో ఏదైనా బండి దొరికితే, నేను మొన్న రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎర్టిగా తీసుకొచ్చింటి ఢిల్లీ నుంచి. ఆ వెహికల్ అమ్ముడు పోయింది. ఇంకో వెహికల్ కూడా తెచ్చే ప్రయత్నం ఏదైనా ఉంటే ట్రై చేస్తా. అయితే మనను నమ్మి మాచర్ల పిడుగురాళ్ళ సారీ మాచర్ల పల్నాడు జిల్లా నుండి డబ్బులు పంపించిండు సారు. ఆ సార్కు మంచి వెహికల్ తీసుకుపోతున్నా. ఈ బండి మన షెడ్లో పెట్టినప్పుడు చాలామంది దీనికోసం వచ్చి, అన్న ఈ బండి ఇక్కడనే ఉంది కదా, మీరు అమ్ముడు అయిందని అబద్ధం చెప్తుర్రు, ఈ బండి తీసుకుపోతాం మాట్లాడదామంటే ఇది అమ్ముడు అయింది సార్, కస్టమర్ పేమెంట్ కూడా ఇచ్చేసిండు, కొంచెం ఫైనాన్స్ ఉంది దానికి, అది క్లోజ్ అయ్యి వాళ్ళకి సీసీ పేపర్తో పాటు బండి ఇమ్మన్నారు, అందుకే ఆగిపోయింది బండి అని చెప్పిన. ఈ బండి అమ్మి కరెక్ట్ ఇప్పటికీ twenty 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 five days అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఇది జనవరి ఈ నెల ఈ సంవత్సరం ఫస్ట్ ఈ బండి అమ్మినాం మేము. ఈ నెలలో ఫస్ట్ వెహికల్ అన్నట్టు ఇది మాది ఈ సంవత్సరంలో. ఇది కరీంనగర్ జగిత్యాల రోడ్డు. డే టైంలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. అన్ని రోడ్లు డెవలప్ అయినాయి కానీ ఈ రోడ్డు మాత్రం మాది డెవలప్ కాలేదు. ఇది ఎప్పుడో పెద్ద రోడ్డు కావాలి, ఎందుకంటే ఇది విజయవాడకు తలిగే రోడ్డు. ఎక్కువ ఢిల్లీ నుంచి వచ్చే వెహికల్స్ ఈ రూట్లోనే ప్రయాణం చేస్తూ ఉంటాయి. జై శ్రీరామ్. ఈ బండి వాళ్ళకు అప్పచెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి రేపు అక్కడ నుంచి ఢిల్లీ నుంచి మధ్యాహ్నం రిటర్న్ అవుతాం. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా పర్లేదు, రేపు ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట nine five zero two three zero six seven double zero nine double eight five nine eight five one five eight Vilasagaram Shiva, Vilasagaram Santosh, ఇద్దరు తమ్ముళ్ళు. ఆ నెంబర్లకు కాల్ చేయండి సార్. నేను మీకు లొకేషన్ పెడతా, డైరెక్ట్ వచ్చేద్దరు. అక్కడికి వస్తే నేను మిమ్మల్ని పికప్ చేసుకొని క్షేమంగా తీసుకొచ్చి జగిత్యాల మళ్ళీ మిమ్మల్ని బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తా. మీరు ఇక్కడ నుంచి మీ గమ్యస్థానానికి వెళ్ళిపోవచ్చు. ఎవరన్నా మనోళ్ళు ఉంటే ఖచ్చితంగా చెప్పండి సార్. ఈ వీడియో వీలైతే షేర్ చేయర్రి, ఒకళ్ళకన్నా ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం మనం ఒక ఎయిర్పోర్ట్లో ఒక వీడియో చేసినాం, చాలామంది ఆ వీడియో షేర్ చేసిర్రు. దానివల్ల మనకు ఇద్దరు ముగ్గురు ఫోన్లు కూడా చేసిర్రు. కాకపోతే ఇద్దరినే ఎక్కించుకురాగలిగిన, మిగతా వాళ్ళు వాళ్ళు లేట్ అయింది, వాళ్ళు రాలేకపోయారు. ఆ ఇద్దరిని అయితే తీసుకొచ్చిన.
ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే మాత్రం ఈ ఇద్దరు నేను ఇప్పుడు చెప్పిన నెంబర్లకు కాల్ చేయండి సార్. ఈ కస్టమర్లకి బండి మనం హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ రిటర్న్ అవుతాం, శంషాబాద్ వెళ్ళిపోతాం. ఏమన్నా వెహికల్స్ ఉంటే కూడా చెప్పండి, ఎవరైనా యూట్యూబ్లో పెట్టి అమ్మేది ఉంటే. మా దగ్గర చాలామంది కాల్ చేసి అన్న మీరు అంత పెద్ద షెడ్ వేసిర్రు, మేము వెహికల్ పెడతాం కదా, మళ్ళీ అది అమ్ముడు పోకపోతే ఏమన్నా ఛార్జ్ తీసుకుంటారా అని అడుగుతుర్రు. ఛార్జ్ ఏమి ఉండదండి, మాది ఫ్రీ సర్వీసే. ఓన్లీ అమ్ముతేనే కమిషన్ తీసుకుంటాం సార్. అది పది లక్షల లోపు బండి అయితే అమ్మిన వాళ్ళ దగ్గర ఒక పదివేలు, కొన్న వాళ్ళ దగ్గర ఒక పదివేలు తీసుకుంటాం. పది లక్షలు ఆ పైన బండి అయితే ఇద్దరి దగ్గర సరి ఇరవై వేలు తీసుకుంటాం. పదిహేను లక్షలు ఆ పైన బండి అయితే సరి ముప్పై వేలు తీసుకుంటాం. ఇవి మా మాకైతే ఈ రేట్లు మేము రెగ్యులర్గా తీసుకునే ప్రైజే. ఇక డీల్ ఓకే అయిన తర్వాత కస్టమర్ వెయ్యి రెండు వేలు తక్కువ ఇచ్చినా తీసుకుంటాం. ఎందుకంటే మేము కమిషన్ బేసికే కాకుండా వచ్చిన కస్టమర్ కూడా అంత దూరం దూరంకి వెళ్ళి మన దగ్గరికి వస్తారు కాబట్టి అది మనకు వెయ్యి రెండు వేలు పెద్ద విషయం కాదని కొంతమంది అన్న మేము పోయేటప్పుడు మాకు డీజిల్ మందం అన్న అయితే ఒక వెయ్యి రూపాయలు తక్కువ తీసుకోమంటే కూడా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అట్లా మీ కూడా ఏమైనా వెహికల్స్ ఉంటే మాకు చెప్పండి సార్. ఇప్పుడు ఈసారి మనల్ని నమ్మి ఎక్కడనో పల్నాడు జిల్లా మాచర్ల నుంచి మన మన మీద నమ్మకంతో డబ్బులు పంపించిండు. ఆ నమ్మకం లెక్కనే బండి కూడా ఉంది. ఈ బండి చాలామంది అడిగారు కానీ అప్పటికి ఇది అమ్ముడు అయిందని చెప్పినాం. ఇప్పుడు ఈరోజు వాళ్ళు కొన్నాక ఇరవై రోజుల తర్వాత బండి వాళ్ళు ఇప్పటివరకు చూడలే, ఈరోజు నైట్ చూస్తారు. రేపు ఉదయం ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి బండి అప్ప చెప్తే ఇప్పుడు సమయం వచ్చేసి పదకొండున్నర అవుతుంది, పన్నెండు అవుతుంది. డేట్ కూడా చేంజ్ అయింది, పన్నెండు ఐదు నిమిషాలు అవుతుంది. మనం ఇక్కడ నుంచి మూడు మూడున్నర గంటలల్లా హైదరాబాద్లో ఉంటాం. వాళ్ళకి బండి అప్పచెప్పి రిటర్న్ అవుతాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. కొండగట్టు అంజన్న దేవస్థానం దాకా వచ్చినాం. ఓ కొబ్బరికాయ కొట్టి బయలుదేరుతాం సార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొట్టి ఒక ముక్క స్వామివారి దగ్గర పెట్టు, ఒకటి తీసుకురా. మంచిగా మొక్కు, తొందర పెళ్ళి కావాలని. వద్దు, దేవునికే పోయి తోకున్నది అక్కడ పెట్టేసి. జై శ్రీరామ్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.